ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి అపాయం పొంచి ఉందమ్మా, నీ వెనక నీ శత్రువు తిరుగుతూ ఉన్నాడు, జాగ్రత్త. కనీసం యాభై యాభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరు ఇప్పుడే చెప్తాను విను. నిర్లక్ష్యం చేస్తే నిజంగా నీ కర్మే తల్లి. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఆ వ్యక్తి నీతో ఉంటున్నాడు, నీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు, నీ ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తున్నాడు, నీ నీడలా వెన్నంటి వస్తూ ఉన్నాడు. నువ్వు ఏం పని చేస్తున్నా, ఎటు వెళ్తున్నా సరే, ఎంత ఖర్చు చేస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, ఏ ప్రయత్నాలు చేస్తున్నావు, నీ బాధనే చూస్తూ ఉన్నాడు, నీ దుఃఖాన్ని చూస్తూ ఉన్నాడు, నువ్వు ఎలాంటి స్థితిని అనుభవిస్తున్నావో చూస్తున్నాడు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా గమనిస్తూనే ఉన్నాడు. నీ నీడలా నువ్వు ఏం చేసినా, ఎటు వెళ్ళినా సరే తన కన్ను నీ మీద ఉందమ్మా. ఈ యాభై యాభై సంవత్సరాల మధ్య వయసున్న ఈ వ్యక్తి ఎందుకు నిన్ను ఇంతలా గమనిస్తున్నాడు? నీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు? ఎందుకు నిన్ను అంత పరీక్షగా చూస్తున్నాడు? ఎందుకంత తీక్షణంగా చూస్తున్నాడు? ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. ఎందుకంటే ఈ వ్యక్తి మనసులో ఏముంది, ఎందుకు ఇలా చేస్తున్నాడో తెలుసుకుంటేనే నువ్వు నీ జీవితంలో ఒక్క అడుగు ముందుకు వేయగలవు. లేకపోతే నువ్వు నష్టపోతావు. నిజంగా నీ కర్మానే చెప్పాలమ్మా. జాగ్రత్త అంటూ బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం ద్వారా బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఈ వ్యక్తి గురించి చెప్పాలి అంటే ఇప్పుడు కాదమ్మా, ఇది కొన్ని రోజుల నుంచి జరుగుతుంది, కొన్ని వారాలని కూడా చెప్పచ్చు, కొన్ని నెలల ముందుగానే ఈ వ్యక్తి నిన్ను గమనిస్తున్నాడు, నీ వెంట పడుతుంది, నీ చుట్టూ తిరుగుతుంది, నీ నీడలా ఉంటుంది. కొన్నేళ్లుగా జరుగుతుంది బిడ్డ. నీ విషయంలో ప్రతిసారి కూడా సమయం దొరికినప్పుడల్లా, అదును దొరికినప్పుడల్లా సరే తన ప్రతాపాన్ని చూపిస్తూనే పోతున్నాడు, తన పనితనాన్ని కూడా చూపిస్తున్నాడు. కానీ నువ్వు అది గుర్తించలేకపోతున్నావు బిడ్డ, గమనించలేకపోతున్నావు, దాన్ని పసిగట్టలేకపోతున్నావు. అంతలా నీ నీడలా ఉన్నాడు. ప్రతి క్షణం కూడా అడుగడుగునా ఎక్కడ చూసినా ఎటు వెళ్ళినా నీ నీడలానే ఉంటున్నాడు, నీ నీడలా వస్తున్నాడు, నీ నీడలా తిరుగుతున్నాడు. ఎక్కడ అవకాశం దొరుకుతుందా, ఎక్కడ జోరు పడదామా అన్నట్లుగా ఆ వ్యక్తి నీ వెంట తిరుగుతూనే ఉన్నాడు.
కానీ తను నీ విషయంలో కల్పించుకునే సందర్భం, సమయం లేకపోయినా సరే, అవసరం లేకపోయినా సరే తన చాతుర్యాన్ని చూపిస్తూనే ఉన్నాడు, తన పనితనాన్ని చూపిస్తూనే ఉన్నాడు. కానీ నువ్వు అది గుర్తించలేక, కనుక్కోలేకపోయావు. దానికి కారణం ఏంటంటే నీ చుట్టూ ఏం జరుగుతుంది, అసలు నీ వెంట ఎవరు పడుతున్నారు, నీ నీడలా ఎవరొస్తున్నారు, నీ విషయంలో వాళ్ళు చేస్తుంది మంచా చెడా, ఏది కూడా నువ్వు తెలుసుకోలేక గుడ్డిగా అలా వెళ్ళిపోతూనే ఉన్నావు బిడ్డ. నీ చుట్టూ ఏం జరుగుతుందో నువ్వు తెలుసుకోలేకపోయావు, కనిపెట్టలేకపోయావు, నీకు అసలు గమనానికే రాలేదు. అయితే ఇంతకాలం కూడా గత కొంతకాలంగా కష్టాలు పడ్డావు, బాధలను అనుభవించావు, అవకాశాలు లేక అల్లాడిపోయావు, సంపాదన తక్కువ ఉండి అల్లాడిపోయావు బిడ్డ. ఇదంతా బయట కూడా చెప్పుకోలేక అనుకోలేని సమస్యల్ని నువ్వు ఎదుర్కొని బాధపడుతూనే వచ్చావు. కానీ నీ మనసు కనిపించేది ఇది నన్ను పెద్దగా బాధించే బాధ అవుతుందేమో, నేను భరించలేని కష్టమవుతుందేమో, తీర్చుకోలేని నష్టం జరుగుతుందేమో, ఎలా భగవంతుడా బాబా నేనేం చెయ్యను, ఇలాంటి సమయంలో నేనున్నాను అన్న అంత అంత పెద్ద సమస్య కూడా ఏంటంటే నువ్వు భరించగలిగే అంత అవుతుంది. అంతా కొండంత సమస్య కూడా నీకు చీమంతగా తగులుతూ ఉంది. అది ఒక రకంగా నీకు అదృష్టమే అని చెప్పాలమ్మా. ఆ అదృష్టానికి కారణం ఏంటో కూడా ఈరోజు నీ బాబా బయట పెట్టబోతున్నాడు. ఆ గుట్టు రట్టు చేయబోతున్నాడు. విని తట్టుకునే గుండె నిబ్బరం నీకుందా బిడ్డా? గుండె ధైర్యం నీకుందా? ఉంటే గుండె గుప్పెట్లో పెట్టుకొని ఒక్కసారి విను. నీ సాయిదానికి చెప్పడానికి కారణం ఏంటంటే నీ గుండె జల్లుమంటుంది, నీ గుండె జారి అరికాల్లోకి వచ్చేస్తుంది. తప్పకుండా నువ్వు తెలుసుకోవాల్సిన విషయమే. అందుకే నీ బాబా పనిగట్టుకుని మని ఈరోజు నీ కోసం ఈ సందేశాన్ని తీసుకొచ్చాడు. మూసుకుపోయిన నీ కళ్ళను తెరిపించడానికి, గుడ్డిగా వెళ్తున్న నీ కళ్ళని ఒక వెలుగును చూపించడానికి, ఆ వెలుగు ఎక్కడి నుంచి వస్తుంది అది నీకు అని చెప్పడానికే నీ జీవితంలో ఇది వరకు నువ్వు పడ్డ బాధలు కానీ, కష్టాలు కానీ, అగచాట్లు కానీ, కన్నీళ్లు కానీ ఏంటంటే అవన్నీ ఒక్కసారిగా నీ మీద పడి నీకు ఊపిరి సలపనివ్వకుండా చేసి ఉక్కిరి బిక్కిరి చేసేలాంటి సమస్యలే వచ్చాయి, బాధలే వచ్చాయమ్మా, కష్టాలే వచ్చాయి. కానీ ఆ కష్టాల సుడిగుండంలో నువ్వు కొట్టుకుపోకుండా, ఆ బాధల సునామీలో నువ్వు కొట్టుకుపోకుండా పెను ప్రమాదం నుంచి చిరు ప్రమాదం వరకు తప్పించుకోగలుగుతున్నావు. దానికి కారణం ఏంటో తెలుసా బిడ్డ? ఏ శక్తి నీ వెనక ఉండి పని చేయిస్తుందో తెలుసా? కానీ ఆ వ్యక్తి నీ వెంట ఎందుకు పడుతున్నాడో తెలుసా?
నిన్నెందుకు గమనిస్తున్నాడో తెలుసా? మరి నీ కష్టాలన్నింటికీ బాధలన్నింటికీ కారణం ఈ వ్యక్తేనా అని నీ మనసులో అనుమానం రావచ్చు. బాబా, మరి ఇన్నాళ్ళు నేను కాస్తో కూస్తో కష్టాలైతే పడ్డాను, ఎన్నో కన్నీళ్లు దిగమింగుకున్నాను, ఎన్నో బాధలు అగచాట్లు భరించాను. మరి వీటన్నింటికీ కారణం కూడా ఈ వ్యక్తేనా అని నువ్వు అడిగినట్లయితే నేనేం సమాధానం చెప్తానో ఒక్క నిమిషం ఆలోచించు బిడ్డ. కళ్ళు మూసుకొని నా బాబా నాకు ఇప్పుడు ఈ ప్రశ్నకి ఏం సమాధానం చెప్తాడు అని మనసు పెట్టి ఆలోచించు. నీ మనసు ఏం చెప్తుందో ఒక్కసారి తెలుసుకో. కానీ నీ ఊహకి కూడా అందని సమాధానం ఈరోజు నీ సాయి నీకు అందించబోతున్నాడు. కలలో కూడా ఊహించని ఉండవు తల్లి. నీ సాయి సమాధానాన్ని విన్నావంటే నీ తల గిర్రున తిరుగుతుంది, కళ్ళు తిరుగుతాయి, బయలు కమ్ముతాయి. ఎందుకంటే ఇప్పటికే నీ మనసు నీకు చెప్పే ఉంటుంది. ఏం చెప్తుంది? నేను పడుతున్న కష్టాలు బాధలు అన్నింటికీ కారణమైతే నా నీడలా నా చుట్టూ తిరుగుతున్న ఈ వ్యక్తి కారణమని నా మనసు చెప్తుంది కదా. ఇప్పుడు నీ మనసు చెప్పింది కదా. నువ్వు ఆలోచించి ఈరోజు మాత్రం వందకు వంద శాతం కూడా అది అబద్ధం బిడ్డ, తప్పు. నువ్వు పెను ప్రమాదాల నుంచి, కష్టాల సుడిగుండం నుంచి బయటపడుతున్నావు. అడుగడుగునా కూడా నువ్వు తప్పు చేయబోతున్నా, తప్పు దారిన వెళ్ళబోతున్నా కూడా, పొరపాటు చేయబోతున్నా కూడా, ఇంకొకటి చేయబోతున్నా కూడా వాటన్నింటినీ కూడా దారి మళ్లించి నిన్ను ఆ దారిలో పెట్టడానికే ఈ వ్యక్తి నీ పెద్ద కష్టం కూడా తప్పించి చిన్న కష్టంగా తనంత కష్టాన్ని తను మోసి రవ్వంత కష్టాన్ని పరిచయం చేసింది కూడా ఈ వ్యక్తే. ఎందుకంటే తనకు తెలుసు, నా బిడ్డ ఇంత పెద్ద కష్టం వచ్చి నెత్తిన పడినా కూడా నా బిడ్డ తట్టుకోలేడు, కాబట్టి ఆ కష్టమో బాధో భయమో భారమో మొత్తం నేనే భరిస్తాను, నా బిడ్డకు అంత కష్టాన్ని ఇవ్వలేను అని ఆలోచిస్తున్న ఈ వ్యక్తి ఎవరో తెలుసా? నువ్వు పుట్టినప్పటి నుంచి నిన్ను గమనిస్తూ, నిన్ను కంటికి రెప్పలా కాపాడుతూ, నీ చుట్టూ తిరుగుతూ, నీ నీడలా ఉంటూ, నువ్వు తిన్నావా లేదా, ఆనందంగా ఉన్నావా లేదా, నువ్వు చేసే పని ఎలా ఉంది, ఎలా సంపాదిస్తున్నావు, ఈ దారిలో వెళ్తున్నావా, ఇందులో పూలున్నాయా ముళ్ళున్నాయా, ఈ దారిలో వెళ్తున్నావా, ఇందులో రాళ్ళున్నాయా కంకులున్నాయా, ప్రతి ఒక్కటి కూడా నన్ను తాకి చూసి తన చేతికి రాళ్ళు గుచ్చుకోకపోయినా ముళ్ళు గుచ్చుకోకపోయినా, తన కాళ్ళకి ముళ్ళు గుచ్చుకోకపోయినా సరే చేతులకి ఇది సరైన దారి, ఇది మంచి దారి, ఇది పూల దారి, నా బిడ్డ ఈ దారిలో వెళ్తే వాళ్ళ జీవితం బాగుంటుంది అని తన రక్తాలు కార్చి గాయాలు తగిలిన ఓర్చుకుని మరి ముందుగా పరీక్ష చేసి అది మంచి దారి కాదా అవునా అని నిర్ధారించిన తర్వాతే ఆ దారిలో నిన్ను పంపుతున్న ఆ వ్యక్తి ఎవరో తెలుసా? నీ కన్న తండ్రి. యాభై యాభై సంవత్సరాల మధ్య వయసున్న ఈ వ్యక్తి అడుగడుగునా నిన్ను గమనిస్తున్నాడు, నీతో ఉన్నాడు, మంచి చెడు చెప్తున్నాడు. నువ్వు ఏం చేస్తున్నావు, ఎటు వెళ్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, నువ్వు చేస్తున్న పని ఎలా ఉంది, కష్టమా నష్టమా ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే నా బిడ్డ ఏ దారిలో వెళ్ళినా సరే, ఎవరిని మాట్లాడినా సరే, ఏ పని చేసినా సరే తనకు ఎప్పుడు కూడా భవిష్యత్తులో కూడా ప్రమాదం రాకూడదు. నా బిడ్డ ఉన్నంతకాలం చాలా ఆనందంగా ఉండాలి, కష్టాలు పడకూడదు, నష్టపోకూడదు, మోసపోకూడదు, ఎవరి చేతిలో బలి అవ్వకూడదు. నా బిడ్డ భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా మారాలి అని తన కన్న తండ్రి తపన బిడ్డ. ఇది ఒక ఇది ఆ తపన వల్లే నీ చుట్టూ నీ నీడలా నీ వెంట తిరుగుతున్నాడు. సమయానికి తింటున్నాడా లేదా, నా బిడ్డ పడుకున్నాడా లేదా, వాడి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాడి వ్యక్తిత్వం ఎలా ఉంది, ఎలాంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నాడు, అడుగడుగున పరీక్షిస్తున్నాడు. మంచి అంటే అటువైపు నిన్ను వెళ్ళడానికి ఒప్పుకుంటాడు, చెడైతే దండిస్తున్నాడు, వద్దు అంటున్నాడు. నా తండ్రి ఇలా అన్నాడు కదా అని వద్దంటున్నాడు, నా ఆశల్ని చంపేసుకోమంటున్నాడు, నేను వెళ్ళాలన్న చోటుకి వద్దంటాడు, చేయాల్సిన పనే వద్దు అంటాడు అని నీ తండ్రి మీద నువ్వు కక్ష పెంచుకున్నావు. గుర్తుందా బిడ్డ? నీ తండ్రిని నువ్వు ఒక శత్రువులా భావిస్తున్నావు. కానీ నీ తండ్రి మాత్రం తెలుసు నా బిడ్డకు ఏది మంచి ఏది చెడు అని. ఆయన అనుభవంతో ఆలోచించి ప్రతి పనిని కూడా నీ దగ్గర చేస్తున్నారు. అది నీకు నచ్చడం లేదు బిడ్డ. నీ తండ్రిని ఒక శత్రువుగా చూస్తున్నావు. ఇక నీకు పెళ్ళయ్యాక నీ బిడ్డలలోని బాధ్యతలు వచ్చాక పూర్తిగా మర్చిపోయావు. సంబంధం లేని ఒక వ్యక్తి, ఒక వ్యక్తి ఉన్నాడులే ఇంట్లో, ఒక వ్యక్తి చిన్నప్పటి నుంచి నా ఆశలకి, నా కోరికలకి, నా ఆనందానికి అడ్డుపడిన వ్యక్తి, ఈ వ్యక్తి అన్న ఆ వ్యక్తిని దుర్మార్గురాల్లా చూస్తున్నావు, కక్ష పెంచుకున్నావు. ఆ వ్యక్తి మొహం చూస్తేనే నీకు పడటం లేదు. నీ తండ్రి ఆ రోజు అన్నింటికీ కూడా అలా అడ్డుపడ్డబట్టే, నీకు ఆంక్షలు పెట్టబట్టే ఈరోజు నువ్వు ఈ ఉన్నత స్థితిలో ఉన్నావు. లేకపోతే నీ స్థాయి నీకెక్కడిది? ఎప్పుడో చెడుదారులు పట్టి చెడు బుద్ధులు పట్టి జీవితం సర్వనాశనం చేసుకునేవాడివి కదా. ఈ యొక్క ఆలోచన ఎందుకు రావట్లేదు తల్లి నీకు? నీ యొక్క జ్ఞానోదయం నీకెందుకు కలగడం లేదు? ప్రతి తల్లిదండ్రి ఏది చెప్పినా నీ మంచి కోరే. నువ్వు చెడిపోకూడదు, నువ్వు కష్టాలు పడకూడదు, చిక్కుల్లో పడకూడదు అని ఏది చేసినా కూడా చేస్తారు. ఒకటి తెలుసా బిడ్డ, నువ్వు చిన్న బిడ్డలా ఉన్నప్పుడు నీ ఒంటికి బట్టలు ఏవైనా కొత్త బట్టలు వేయాలి అంటే చేతిలో ఇలా తడిమి చూస్తారు, ఆ బట్టని ఇలా నమిలి చూస్తారు. ఎందుకు? అది మెత్తగా ఉందా, గట్టిగా ఉందా, ఏమైనా గుచ్చుకునే విధంగా ఉందా? గుచ్చుకుంటే నా బిడ్డ ఇబ్బంది పడతాడు.
ఈ బట్టల్లో ఉంటే వాడికి సౌకర్యంగా ఉండాలి, మెత్తగా ఉండాలి, హాయిగా ఉండాలి. నీకు ఒక పూట వేసి విప్పేసిన బట్టల్ని అంత పరీక్షించి చూస్తే నీ తల్లి కానీ నీ తండ్రి కానీ వందేళ్ల నీ జీవితం కోసం ఎన్ని పట్టి చూసి ఉంటారో, ఎన్ని తడిమి చూస్తారో వాళ్ళకు తెలియదా? నీ కష్టమేంటో, నీ నష్టమేంటో, నీ మేలేంటో, నీ చెడేంటో, నీ ఆనందం ఎందులో ఉంది, నువ్వు బాధ ఎందులో పడుతున్నావు తెలియదా వాళ్లకు? అనుభవం ఎంత ఉంది బిడ్డా వాళ్ళది. నీ యొక్క ముక్క అర్థం చేసుకోలేని చిన్నప్పటి నుంచి కూడా నా ఆనందాలకు అడ్డుపడ్డారు, నేనేం చేయాలనుకున్నా వద్దన్నారు, ఎక్కడికి వెళ్ళానన్నా కూడా వద్దన్నారు, ఏదైనా చేయబోతే వద్దన్నారు. ఏదో ఒకటి నాటకమైపోయింది. నా మాటల వెనుకున్న మర్మమేంటో మనసేంటో అర్థం చేసుకోలేకపోయారు కదా. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు బిడ్డ. అమ్మా నాన్నలు ఏం చేసినా నీ కోసమే, ఏది వద్దన్నా నీ మంచి కోసమే, నీ బాగు కోసమే, నీ క్షేమం కోసమే. వాళ్ళు ఆ రోజు అలా నడిపించారు కాబట్టి, ఒక క్రమశిక్షణతో నడిపించారు కాబట్టే ఈరోజు నువ్వు ఇలా ఉన్నావు. రేపటి రోజు నీ బిడ్డల విషయంలో నువ్వు కూడా ఇలానే ప్రవర్తిస్తావు, వాళ్ళు కూడా అలానే అంటారు. కాబట్టి ఈరోజు నీ బిడ్డలకు నువ్వు చెప్పు, మా నాన్న నేను ఎలా ఏదైనా చేస్తాను అంటే అది సరైన పని కాదు అన్నప్పుడు వద్దు నాన్న అక్కడికి వద్దు ఇలా ఆపేసేవాళ్ళు. ఇలా చేయబట్టే నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను. చెడు దారిలో వెళ్ళలేదు. మంచి పనులు చేసినప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళు ప్రోత్సహించేవాళ్ళు, ఇంకొంచెం బాగా చెయ్యి అని నన్ను ఇంకా ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు. అందుకే నేను ఈ స్థాయిలో ఉన్నాను అని నీ బిడ్డలకి నువ్వు చెప్తూ వస్తే నీ విలువ నీ బిడ్డలకు అర్థమవుతుంది. లేకపోతే ఈరోజు నీ తల్లిదండ్రులను నువ్వు ఎలా అపార్థం చేసుకున్నావో రేపటి రోజు నీ బిడ్డలు కూడా నిన్ను అపార్థం చేసుకుంటారు కదా. వాళ్ళు కూడా ఆ రోజు ఒక కక్ష పెంచుకుంటూనే వెళ్తారు. వాళ్ళకు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళ పెళ్ళాం బిడ్డలు వాళ్ళకు వచ్చేసరికి మా నాన్న నాకు నా ఆనందానికి అడ్డుపడ్డాడు అన్న ఒక ఆలోచన వాళ్ళ మనసులో నాటుకుపోతుందమ్మా. అది కూడా రాకూడదు. అది చెరిపేయాలి అంటే వాళ్ళు ఏం చేస్తే నువ్వు ఈ స్థాయిలో ఉన్నావో నీ బిడ్డలకు వివరించి చెప్పు, పాఠాలుగా చెప్పు, కథలుగా చెప్పు. ఈరోజు నీ తండ్రిని నువ్వు అర్థం చేసుకో, నీ తల్లిని నువ్వు అర్థం చేసుకో. అప్పుడు నీ మూడు తరాలు బాగుంటాయి. మూడు తరాలు ఎలా? నీ నాన్న తరం, నీ తరం, నీ బిడ్డల తరం, తరతరాలు ఇలా సాగుతూ అప్పుడు నీ వంశపారపర్యపు కానుకగా ఇది అందుకో బిడ్డ. తల్లిదండ్రులను అర్థం చేసుకోవాలి. వారి మనసులో ప్రేమ తప్ప నీ పట్ల ద్వేషం ఉండదు, అసూయ ఉండదు, కుళ్ళు ఉండదు, కుట్ర ఉండదు. ఎప్పుడూ కూడా నీ మేలు కోరేవాళ్ళు, నిస్వార్థంగా నీ కోసం ఆలోచించేవాళ్ళు తల్లిదండ్రులు మాత్రమే. తింటారో, పస్తులుంటారో, కడుపు కట్టుకుంటారో, నవ్వుతారో, ఏడుస్తారో, బాధపడతారో, కష్టాలు పడతారో, అవమానపడతారు, ఏం చేసినా కూడా తన కడుపున పుట్టిన బిడ్డల కోసం ప్రతి ఒక్కటి కూడా భరిస్తారు. మరి ఇన్ని కష్టాలు బాధల్ని వాళ్ళు భరించినప్పుడు నువ్వు అర్థం చేసుకోలేక తనని ఒక శత్రువులా చూస్తూ ఉంటే తన మనసు ఎంత బాధపడాలి? ఎవరి కోసం నేను ఇంత చేశాను అన్న ఆలోచన ఎంత రగిలిపోతాయి. అప్పుడు నీ తల్లిదండ్రుల మనసు ఏమవుతుంది? ఒక్కసారి ఆగిపోతుంది. అందుకే చెప్పాను, అపాయం ప్రమాదం కొంచెం ఉంది, జాగ్రత్త, అర్థం చేసుకో అని. ఇప్పటికైనా తల్లిదండ్రులను అర్థం చేసుకో బిడ్డ. అమ్మా నాన్న ఆశీస్సులు ఉంటే ఇంకా గొప్పగా ఎదుగుతావు. వారి ఆశీస్సులతో పాటు నీ సాయి ఆశీస్సులు కూడా ఎప్పుడూ నీ మీద ఉంటాయి. చక్కగా సంతోషంగా నీ జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలని ఆశీర్వదిస్తున్నానమ్మా. కాబట్టి నీ బాబాపై నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే నీకు అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకెప్పుడూ కూడా తోడుగా ఉంటాను కదా. నీ సాయి నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.